విరాట్ కోహ్లీ గత కొన్ని రోజులుగా పూర్ ఫామ్తో బాధపడుతున్నాడు. అయితే నిన్న బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో మాత్రం అద్భుతంగా రాణించాడు. కానీ బంగ్లా బౌలర్లలో తంజీబ్ హసన్ అలాగే రిషద్ హొసెన్ వీళ్ళిద్దరూ కూడా బాగా బౌలింగ్ చేశారు. అయినా వాళ్ళ బౌలింగ్లో కూడా భారీ సిక్స్లు మూడు కొట్టారు. ఇక ఈ విషయాన్ని తంజీబ్ జీర్ణించుకోలేకపోయాడు. ఎన్నడూ లేని విధంగా విరాట్ కోహ్లీని అవుట్ చేసిన తర్వాత తంజీబ్ హసన్ హద్దులు దాటుతూ సంబరాలు చేసుకున్నాడు. కోహ్లీ వైపు ఆవేశంగా చూస్తూ అరుస్తూ అతిగా సెలబ్రేషన్స్ చేసుకున్నాడు. ప్రత్యర్థిని కవ్విస్తే సాధారణంగా అంత ఈజీగా వదిలిపెట్టని కోహ్లీ ఈసారి మాత్రం కొద్దిగా పట్టించుకోకుండానే మైదానాన్ని వీడాడు. అయితే బంగ్లా ప్లేయర్లు అవుట్ అయిన తర్వాత కోహ్లీ తనదైన రీతిలో సెలబ్రేషన్స్ చేస్తాడని అనుకుంటే కోహ్లీ సీన్ రివర్స్ చేసేసాడు. కానీ ఎన్నడూ లేని విధంగా కుల్దీప్ యాదవ్ కోహ్లీకి బదులు తీర్చుకున్నాడు. కుల్దీప్తో పాటుగా రోహిత్ శర్మ కూడా బంగ్లా బ్యాటర్లు అవుట్ అవుతున్న సమయంలో విపరీతంగా సెలబ్రేషన్స్ చేసుకుంటూ విరాట్ కోహ్లీని కవ్విస్తే తను ఊరుకుంటాడేమో కానీ మేము ఊరుకోము అన్నట్టుగా విపరీతంగా కవ్వింపు చర్యలు మొదలుపెట్టారు. దాంతో భారత జట్టు అభిమానులు ఇదే భారత జట్టు దెబ్బంటే అంటూ కామెంట్స్ పెట్టారు.